మీరు మీ లైఫ్లోకి ఎక్కువ ధనాన్ని ఆకర్షించాలనుకుంటున్నారా? మీ లైఫ్లో ఉండే మనీ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేయాలనుకుంటున్నారా? ఇంకా మీరు చేస్తున్న జాబ్ కానీ బిజినెస్ కానీ దాని ద్వారా ఎక్కువ అమౌంట్స్ ఆఫ్ మనీని మీరు అట్రాక్ట్ చేయాలనుకుంటున్నారా? మీ ఆన్సర్ ఎస్ అయితే కామెంట్ బాక్స్ లో ఎస్ అని టైప్ చేయండి. నమస్తే అండి, నా పేరు భానుమతి. నేను సర్టిఫైడ్ హోపోనోపోనో హీలర్ని హీలర్ని ఎస్, ఈ రోజు వీడియోలో భాగంగా మనం డబ్బుని మన జీవితంలోకి ఆకర్షించడానికి, అట్రాక్ట్ చేయడానికి హోపోనోపోనోతో పాటుగా అఫర్మేషన్స్ చెప్పబోతున్నాం. Beautiful positive affirmations. ఈ వీడియో మీరు డైలీ మార్నింగ్ కానీ నిద్రపోయే ముందు కానీ వినండి. వీలైతే నాతో పాటు చెప్పండి. ఓకే అండి, మన వీడియోని ఇంకా మనం స్టార్ట్ చేద్దాం. Yes, I am sorry, please forgive me, thank you, I love you. నేను డబ్బును ఆహ్వానిస్తున్నాను. నేను డబ్బును ఆహ్వానిస్తున్నాను. I am sorry, please forgive me, thank you, I love you. నా దగ్గర డబ్బు ఎప్పుడూ ఉంటుంది. నా దగ్గర డబ్బు ఎప్పుడూ ఉంటుంది. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. డబ్బు నన్ను ప్రేమిస్తుంది. డబ్బు నన్ను ప్రేమిస్తుంది. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. డబ్బు నా వైపు వస్తుంది. డబ్బు నా వైపు వస్తుంది. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. నేను డబ్బు లభించే వ్యక్తిని. నేను డబ్బు లభించే వ్యక్తిని. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. నా డబ్బు రోజు రోజుకి పెరుగుతోంది. నా డబ్బు రోజు రోజుకి పెరుగుతుంది. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. నేను ధనవంతుణ్ణి లేదా నేను ధనవంతురాలిని. నేను ధనవంతుణ్ణి లేదా నేను ధనవంతురాలిని. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you.
డబ్బు నాకు సులభంగా వస్తుంది. డబ్బు నాకు సులభంగా వస్తుంది. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. డబ్బుని నేను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. డబ్బుని నేను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. డబ్బు నాకు మనశ్శాంతిని డబ్బు నాకు మనశ్శాంతిని ఇస్తోంది. డబ్బు నాకు మనశ్శాంతిని ఇస్తోంది. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. నేను సంపదను కలిగి ఉన్నాను. నేను సంపదను కలిగి ఉన్నాను. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. నా జీవితంలోకి ధన ప్రవాహం వస్తోంది. నా జీవితంలోకి ధన ప్రవాహం వస్తోంది. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. నేను డబ్బును జాగ్రత్తగా ఉపయోగిస్తున్నాను. నేను డబ్బును జాగ్రత్తగా ఉపయోగిస్తున్నాను. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. నా డబ్బు నాకు మంచి మార్గాల్లో ఉపయోగపడుతుంది. నా డబ్బు నాకు మంచి మార్గాల్లో ఉపయోగపడుతుంది. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. నేను డబ్బును ఆనందంతో పొందుతున్నాను. నేను డబ్బును ఆనందంతో పొందుతున్నాను. I am sorry, please forgive me, thank you, I love you universe. I am sorry, please forgive me, thank you, I love you. నేను డబ్బును ఆనందంతో పొందుతున్నాను. నేను డబ్బును ఆనందంతో పొందుతున్నాను. I am sorry. డబ్బు సంపాదించడం సులభం. డబ్బు సంపాదించడం సులభం. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you.
నేను డబ్బు లభించేలా పని చేస్తున్నాను. నేను డబ్బు లభించేలా పని చేస్తున్నాను. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. నా ఆదాయం నిరంతరం పెరుగుతూనే ఉంది. నా ఆదాయం నిరంతరం పెరుగుతూనే ఉంది. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. నేను ఆర్థిక స్వేచ్ఛను అనుభవిస్తున్నాను. నేను ఆర్థిక స్వేచ్ఛను అనుభవిస్తున్నాను. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. డబ్బు నా జీవితంలో శక్తివంతమైన మార్పును తెస్తోంది. డబ్బు నా జీవితంలో శక్తివంతమైన మార్పును తెస్తోంది. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. నేను డబ్బుతో చక్కగా వ్యవహరిస్తున్నాను. నేను డబ్బుతో చక్కగా వ్యవహరిస్తున్నాను. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. డబ్బు నా జీవితంలో స్నేహితుడు. డబ్బు నా జీవితంలో స్నేహితుడు. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. నేను డబ్బుతో చక్కగా వ్యవహరిస్తున్నాను. నేను డబ్బుతో చక్కగా వ్యవహరిస్తున్నాను. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. నేను డబ్బు సంపాదించడానికి అర్హుణ్ణి లేదా నేను డబ్బు సంపాదించడానికి అర్హురాలిని. నేను నా జీవితంలో నేను డబ్బు సంపాదించడానికి అర్హుణ్ణి. నేను నా జీవితంలో డబ్బు సంపాదించడానికి అర్హురాలిని. నేను నా జీవితంలో డబ్బు సంపాదించడానికి అర్హుణ్ణి లేదా నేను నా జీవితంలో డబ్బు సంపాదించడానికి అర్హురాలిని. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you.
నేను ధనవంతురాలుగా జీవిస్తున్నాను. నేను ధనవంతురాలుగా జీవిస్తున్నాను. నేను ధనవంతుడిగా జీవిస్తున్నాను. నేను ధనవంతుడిగా జీవిస్తున్నాను. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. ఈ అనంత విశ్వం నాకు డబ్బును పంపుతోంది. ఈ అనంత విశ్వం నాకు డబ్బుని అన్ని మార్గాల్లోంచి పంపుతుంది. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. డబ్బు నా జీవితంలో ఆశీర్వాదం. డబ్బు నా జీవితంలో ఆశీర్వాదం. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. Yes అండి. ఈ విధంగా డైలీ మనీ అఫర్మేషన్స్ చెప్తూ ఉండండి. ఇవి ఏం చేస్తాయి? మనకసలు ఎలా ఉపయోగపడతాయి? ఎస్ అండి. ఇవి మన లైఫ్‌లో ఏవైతే డబ్బుకు సంబంధించిన సమస్యలున్నాయో అవి క్లియర్ చేసి డబ్బు రిసీవ్ చేసుకోవడానికి, డబ్బు మన వైపు రావడానికి మనలో ఉండే బ్లాక్స్‌ని క్లియర్ చేస్తాయి. ఈ పాజిటివ్ వర్డ్స్, పాజిటివ్ స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో మన లైఫ్‌లో ఉండే నెగెటివ్ ఎనర్జీని క్లియర్ చేస్తాయి. నెగెటివ్ కర్మాని క్లియర్ చేస్తాయి. అప్పుడు మన లైఫ్‌లోకి అబండెన్స్ ఆఫ్ మనీ వస్తుంది. ఎస్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి రియల్ లైఫ్‌లో మనకి ఉపయోగపడే వీడియోలు మీరు చూడాలనుకుంటే నా ఛానల్‌ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కంటిన్యూగా వీడియోస్ చూస్తూ ఉండండి. ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఏది ఇన్‌స్టంట్‌గా రాదండి. మనం డైలీ ప్రాక్టీస్ చేయాలి. డైలీ ప్రాక్టీస్ చేస్తేనే మన లైఫ్‌లోకి హోపోనోపోనో అయినా, మేనిఫెస్టేషన్ అయినా వర్క్ అవుతుంది. Thank you అండి. Thanks for watching.